అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ 10 న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
దేశవ్యాప్తంగా ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు. దేశవ్యాప్తంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలను హిందువులు ఘనంగా జరుపుకున్నారు. శ్రీకృష్ణ జన్మస్థలమైన మధురతో పాటు ద్వారకకు భక్తులు పోటెత్తారు. దేశవ్యాప్తంగా ఉన్న ఇస్కాన్ ఆలయాల్లో తెల్లవారుజాము నుండి భక్తుల సందడి నెలకొంది. ప్రధాని నరేంద్ర మోడీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి తదితరులు శుభాకాంక్షలు తెలిపారు. భగవద్గీతను అనుసరించే నడుచుకుంటా సీఎం రేవంత్. భావితరాలకు మంచి చేయాలంటే యుద్ధం చేయక తప్పదని, ప్రస్తుతం తాను అదే చేస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అనంతశేష స్థాపన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. హైడ్రా ఆరోపణలపై ఆయన స్పందిస్తూ భావితరాలు బాగుండాలంటే చెరువులు, కుంటలు కాపాడాలని, దీనికోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత దూరమైనా వెళ్తుందన్నారు. సివిల్స్ అభ్యర్థులకు చెక్కుల పంపిణీ. సివిల్స్ ప్రిలిమినరీ పరీక్షల్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులకు సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో రాజీవ్ సివిల్స్ అభయహస్తం పథకంలో భాగంగా ఒక్కొక్కరికి ₹1,00,000 చొప్పున చెక్కులను అందజేశారు. యూపీఎస్సీలో ప్రతిభ కనబరిచి ర్యాంకులు సాధించాలని ఆయన అభ్యర్థులకు సూచించారు. భారీగా డ్రగ్స్ పట్టివేత. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో మరోసారి డ్రగ్స్ కలకలం రేగింది. బోయినపల్లిలో 8.5 కేజీల ఎఫ్టమిన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న డ్రగ్స్ విలువ సుమారు 8,50,00,000 వరకు ఉంటుందని పోలీసులు తెలిపారు. డ్రగ్స్ కేసులో ముగ్గురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. హైడ్రా కార్యాలయాన్ని కూల్చివేయండి. హుస్సేన్ సాగర్ నాలా మీద కట్టిన హైడ్రా కార్యాలయం ఉన్న బుద్ధ భవన్ను కూల్చేయాలంటూ భారత రాష్ట్ర సమితి నేతలు డిమాండ్ చేశారు. జీహెచ్ఎంసీ కార్యాలయం కూడా కూల్చివేయాలని, అప్పుడే ప్రభుత్వ నిజాయితీగా ఉన్నట్లని బీఆర్ఎస్ నేతలన్నారు. ఎల్ఆర్ఎస్ పై కాంగ్రెస్ తీరు దారుణం. భూముల క్రమబద్ధీకరణ పథకంపై కాంగ్రెస్ సర్కార్ ఫీజులు వసూలు చేయడం సిగ్గుచేటని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎల్ఆర్ఎస్ను ఉచితంగా అమలు చేస్తామని, నేడు ఫీజులు వసూలు చేయడం సిగ్గుచేటని అన్నారు. దీనిపై ప్రభుత్వానికి ఆయన బహిరంగ లేఖ రాశారు. రాయదుర్గంలో హైడ్రా కూల్చివేతలు. రాయదుర్గంలో అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి నిర్మాణాలను జేసీబీల సహాయంతో కూల్చివేశారు. దీనిపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ అడ్డుకోగా పోలీసులు వారిని నిలువరించారు. ఉద్రిక్తత నడుమ హైడ్రా కూల్చివేతలు కొనసాగాయి. 7 జైలు అధికారులు సస్పెండ్. హత్య కేసులో అరెస్టైన కన్నడ హీరో దర్శన్కు పరప్పన అగ్రహార జైలులో వీఐపీ సౌకర్యాలు కల్పించడంపై 7 జైలు అధికారులను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఆదేశాలతో జైలు అధికారులపై వేటుపడింది. జమ్మూ కాశ్మీర్లో వేడెక్కిన రాజకీయం. జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల వేడి రాజుకుంటోంది. కాంగ్రెస్ పార్టీ నేతలు కేసీ వేణుగోపాల్తో సహా మరికొంతమంది నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీలో చర్చలు జరిపేందుకు జమ్మూ కాశ్మీర్ తరలి వెళ్లారు. ఈ రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు బీజేపీ ఇప్పటికే కొంతమంది అభ్యర్థులను ప్రకటించింది. ఘోర ప్రమాదం, 60 మంది మృతి. ఆఫ్రికా దేశం సుడాన్లో భారీ వర్షాలకు తూర్పు ప్రాంతంలోని అర్బన్ డ్యాం కూలిపోయింది. ఈ ప్రమాదంలో 60 మంది మృతి చెందగా వందల మంది గల్లంతయ్యారు. డ్యాం అకస్మాత్తుగా కూలిపోవడంతో గ్రామాలతో పాటు ఇళ్లు కూడా పూర్తిగా కొట్టుకుపోయినట్లు అక్కడ అధికారులు ప్రకటించారు.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనండి ఆకాశం టీవీ.